Welcome back to our new vlog Gully Boys. Video వచ్చేసి ఏంటంటే మన BUNNY మీద ఒక ప్రాంక్ చేస్తున్నాం. BUNNY మీద ఒక ప్రాంక్ చేస్తున్నాం. అది కూడా తినే ప్రాంకే, నిన్న తినే ప్రాంకే, నిన్న
భోజనంబు వింతైన
చేసిన కంటెంట్. కానీ ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది కంటెంట్. వాని ఎక్స్ప్రెషన్స్ ఏముంటాయో చూద్దాం. అయితే తీసుకొద్దాం, BUNNY తీసుకొచ్చినాక చేద్దాం వీడియో. అది తీసుకుందాం అన్నమాట. అరే రే BUNNY ఇదా రే BUNNY
వస్తున్నా. ఏంటిదేనా? మెట్లెక్కి.
సర్ప్రైజ్.
అవునా?
మళ్ళీ నిన్నట్లెక్కనే తినేదే కానీ నీకు అది డిఫరెంట్, నీకు అది డిఫరెంట్
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఉంటుంది, మంచిగా ఉంటుంది.
నిన్నేమో గట్ల చేసిరన్న, ఈరోజు
నీకు సర్ప్రైజ్ ఒకటి ఉంది. సర్ప్రైజ్, మంచి సర్ప్రైజ్ ఉంది మావానికి. మా టీం
బాగుందన్నా, నిజం బాగుంది.
నిన్ననే ఎంటర్ అయ్యిండు, ఇలా సర్ప్రైజ్ ఇస్తున్నాం.
పాపం పోరాడు ఎట్లా ఫీల్ అవుతాడు చూద్దాం, ఎట్లా ఫీల్ అవుతాడు చూద్దాం.
పారా. అయితే ఇటుక పొడి తినిపిద్దాం, తర్వాత పెండ తినిపిద్దాం guys, పెండ తినిపిద్దాం guys. అరే స్వీట్ గట్టి ఉందిరా, వెళ్తలేదు. ఆండ్రా కొరుకురా.
మంచి.
ఏంటిది అది?
ఇటుక పొడి లెక్కుంది, ఇటుక పొడి లెక్కుంది.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఇటుక పొడి ఉందన్న.
ఇప్పుడు ఇంకోటి guys, ఇప్పుడు ఇంకోటి గైస్. ఇప్పుడు మనము కొంచెం పెండ తీసుకోవాలంట, కొంచెం పెండ తీసుకోవాలంట. గైస్, ఇప్పుడు మనం కొంచెమే తినారా, మళ్ళీ ఏడుస్తారు పాపం పోరు, మళ్ళీ ఏడుస్తారు పాపం పోరు. దానికి ఏంటంటే మనం పెండ అయినా పెడతామని.
పోరడు.
ఇది ఉమేష్ గాడే తీసుకొచ్చి బిర్యానీ ఫ్రెండ్స్.
అరే ఏంట్రా ఇది?
బిర్యానీకి ఏక్ దమ్ ఉంటుంది. అరే గిత్తాతనే రా, గిత్తాతనే నా చేతుల్లో ఉంది, గిత్తాతనే వేసుకో ఆను ఆంధ్ర.
నా ఫస్ట్ చూపారు.
అయ్యో.
ఏదో తేడాగా ఉందేంటి?
మీరనే పెండ పెడతారు అమాయకంగా వచ్చి.
ఆరే తూర్చుకోపోయినా.
మరి కోత తావాలి మళ్ళీ.
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా?
ఇదా ఇదా మంచిగా రెస్టారెంట్లు ఉన్నట్టుందా? మంచిగా రెస్టారెంట్లు ఉన్నట్టుందా?
రెస్టారెంట్ కనుక అధ్వానం ఉంది గాయ్స్.
గిడుండు మంచిగా.
టేస్ట్ మంచలేదు, టేస్ట్ మంచలేదు.
బాగుందనా అంటే?
నీ అమ్మ ఇంటికి పళ్ళు ఉంటారా బాబు నువ్వు ఫస్ట్. నీ అమ్మ ఇంటికి పళ్ళు ఉంటారా బాబు నువ్వు ఫస్ట్.
మొత్తం నన్ను కళ చేసేసి.
గబ్బు గబ్బు బర్రె.
ఆ బర్రె తిని ఈడ కూడా బర్రె లెక్క అవుతారు, ఈడ కూడా బర్రె లెక్క అవుతారు.
చూడుకోరా చూడుకోరా. దీప్ దారా నువ్వు చెప్పు, ఈయన గురించి ఏం చెప్తావు?
ఫ్రెండ్స్, బర్రె తిని బర్రె లెక్క అవుతాడు రేపు, బర్రె తిని బర్రె లెక్క అవుతాడు రేపు. చూద్దాం. ఇంకా మస్తు నాకన్నా బెర్రే, నాకన్నా బెర్రే. రేపటి వరకు పెండేస్తాడు.
చెప్పిన కంటెంట్ ఎట్లు?
మంచిగానే ఉందన్న.
అదే ఉమేష్ గారు ఇచ్చింది నాకు ఆ కంటెంట్ అని.
మళ్ళీ సరుమషనం సరుమషనం
Next next
పోతే పెండిలో కూడా.
next revenge ఎవరి మీద చేద్దాం?
ఉమేష్ మీద.
నెక్స్ట్ రివెంజ్ అంటే ఉమేష్ గారి మీద చేస్తాం guys. Waiting for revenge of Umesh. నా BUNNY నోరు అడుక్కుంటున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చికెన్ బిర్యానీ మంచిగా తిన్నాడు భార్య. ఇప్పుడే చికెన్ బిర్యానీ మంచిగా తిన్నాడు భార్య. చికెన్ బిర్యానీ బాగుందంట, చాలా స్వీట్ గా ఉంటది రోహిత్ కి.
లేదా రే తీయలేదా? ఏ అది వైర్ ముట్టుకునే పీక్తావు అని.
అనేసి అన్న మళ్ళీ వచ్చేసారి పెండలు తెస్తే బానన్న మీద వేద్దాం,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
తెస్తే బానన్న మీద వేద్దాం.
దానికి ఏం చెప్తావు?
నోట్ల
కట్టోట్ చూసి కొన్ని కొన్ని నమ్మే.
వాసన రా
అన్న నాకు రూపాయి ఎంత పెట్టారన్న, రూపాయి ఎంత పెట్టారన్న.
గైస్. గైస్,
మనం కష్టపడి నోట్లో పెండ పెట్టుకుంటే ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, గంట కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ దీపాడు చెప్పిండు కొట్ట.